హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి మనము జనాభా విద్య, కౌమార విద్య, జీవన నైపుణ్యాలు అండ్ ఆరోగ్య విద్య గురించి వీటికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ బిట్ చూడండి. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం జనసాంద్రత ఎంత అని అడిగారు. జనసాంద్రత వచ్చేసి చదరపు కిలోమీటర్కి three naught four members. So answer is fourth one. జనాభా పెరుగుదలకు ప్రధాన కారణం కానిది అని అడిగారు. బాల్య వివాహాలు, మూఢనమ్మకాలు, నిరక్షరాస్యత, కుటుంబాలలో డబ్బు సంపాదన ఎక్కువగా ఉండడం. సో ఇది కారణం కాదు. So answer is fourth one. జనాభా విధానంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఏ రోజున ఏర్పాటైంది? ఈ జనాభా విధానం అనేది నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఏ రోజున ఏర్పాటైందంటే ఏప్రిల్ సిక్స్టీన్న. So answer is fourth third one. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా భారతదేశం ఎప్పుడు కుటుంబ నియంత్రణ పథకాన్ని ప్రవేశపెట్టింది? ఎప్పుడంటే నైన్టీన్ ఫిఫ్టీ టూలో. నేషనల్ న్యూట్రిషన్ మిషన్ రెండు వేల పద్దెనిమిదిలో నరేంద్ర మోదీ ఏ రోజున ప్రారంభించారు? నేషనల్ న్యూట్రిషన్ మిషన్ రెండు వేల పద్దెనిమిదిలో నరేంద్ర మోడీ గారు ఏ రోజున ప్రారంభించారంటే March eight. So answer is fourth one. రెండు వేల పదకొండు జనాభా వార్షిక వృద్ధి రేటు రెండు వేల పదకొండులో జనాభా వార్షిక వృద్ధి రేటు వచ్చేసి one point six four. So answer is second. జనాభా విధానం రెండు వేలను ఏ కమిటీ సిఫార్సు చేసింది? ఈ జనాభా విధానం రెండు వేలు అనేది ఏ కమిటీ సిఫార్సు చేసిందంటే Swaminathan. So answer is third one. Next eight bit చూడండి ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. రెండు వేల పదకొండు జనాభా లెక్కలను విడుదల చేసిన అప్పటి కేంద్ర హోంశాఖ కార్యదర్శి ఎవరంటే చంద్రమౌళి. రెండు వేల పదకొండు జనాభా లెక్కలను విడుదల చేసినప్పుడు అప్పటి కేంద్ర హోంశాఖ కార్యదర్శి ఎవరంటే చంద్రమౌళి. నెక్స్ట్, జనాభా పెరుగుదల నివారణ వ్యూహంపై నియమించిన కమిటీ ఏది? ఈ జనాభా పెరుగుదల నివారణ వ్యూహంపై నియమించిన కమిటీ వచ్చేసి Karunakaran committee. So answer is fourth one. రెండు వేల పదకొండు జనగణన యొక్క కేంద్ర రిజిస్టర్ జనరల్ ఎవరు? రిజిస్టర్ జనరల్ వచ్చేసి Chandramouli. So answer is second. జనాభా సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? జనాభా సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది మాల్దీస్ మాల్దాస్. కౌమారుల సమస్యలను పరిష్కరించుకోవడం కోసం WHO, UNICEF, UNESCO వారు సంయుక్తంగా ప్రతిపాదించిన అంశాలు ఏంటి? విలువల, జీవన నైపుణ్యాల, కళల, వారసత్వ. ఈ కౌమార సమస్యల గురించి WHO, UNICEF, UNESCO వచ్చేసి ప్రతిపాదించింది జీవన నైపుణ్యాలు. బాగా ఫోకస్ చేయండి, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ జీవన నైపుణ్యాలు. పది జీవన నైపుణ్యాలు ఉంటాయి, మూడు రంగాలు ఉంటాయి. ఒకసారి చూసుకోండి. కింది వాటిలో జీవన నైపుణ్యాలు లేనిది ఏంటని అడుగుతారు, రంగాలు ఇచ్చేసి ఒకసారి ఫోకస్ చేయండి దీని మీద. నెక్స్ట్ నెక్స్ట్ థర్టీన్త్ బిట్ చూడండి. ఇతరుల స్థానంలో ఉండి వారి సమస్యలను అర్థం చేసుకోవటం ఏ జీవన నైపుణ్యాన్ని సూచిస్తుంది? ఏ జీవన నైపుణ్యం అంటే సహానుభూతి. గత డిఎస్సి బిట్ ఫ్రెండ్స్, ఇది గమనించండి. నెక్స్ట్, ప్రస్తుత పాఠశాల వ్యవస్థలో ఒకటి నుంచి ఐదో తరగతి విద్యార్థులకు ఎన్ని జీవన నైపుణ్యాలను చేర్చారు? పాఠశాలలో ప్రజెంట్ పాఠశాలలో వన్ టు ఫిఫ్త్ క్లాసెస్కి ఎన్ని జీవన నైపుణ్యాలు చేర్చారంటే twelve. So answer is second. క్రింది వానిలో జీవన నైపుణ్యాలు లేనిది ఏంటి? జీవన నైపుణ్యాలు లేనిది స్వీయ అవగాహన, సృజనాత్మక ఆలోచన, సహానుభూతి. లేనిది ఏంటంటే తదానుభూతి.
So answer is first one. Next, కౌమార దశ ఒత్తిడి, ప్రయాస, కలత కలతల జగడాలతో కూడుకున్న దశ అన్నది ఎవరంటే స్టాన్లీ హాల్. ఇది ఆల్రెడీ మనం సైకాలజీలో కూడా నేర్చుకునే ఉంటాం. నెక్స్ట్ సెవెంటీన్త్ బిట్ చూడండి. జీవన నైపుణ్యాలకు గాను పాఠశాలలో విద్యార్థులు కేటాయించే మార్కులు. జీవన నైపుణ్యాలకి పాఠశాల విద్యార్థులు కేటాయించే మార్కులు వచ్చేసి fifty friends. So answer is third one. ఆరోగ్యం అంటే రోగం, దుర్బలతత్వం లేకపోవడమే కాదు, సంపూర్ణమైన భౌతిక, మానసిక, సాంఘిక పరిపక్వత కలిగి ఉండటమే అని చెప్పింది ఎవరంటే WHO. ఈ నిర్వచనం ఇచ్చేసింది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. మానవ శరీరంలో ఉండే ఖనిజ లవణాల సంఖ్య ఎంత? వచ్చేసి ఖనిజ లవణాల సంఖ్య అని అడిగారు ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి ట్వంటీ ఫోర్. మానవ శరీరంలో ఉండే ఖనిజ లవణాల సంఖ్య ఎంత అంటే ట్వంటీ ఫోర్. నెక్స్ట్ చూడండి ట్వంటీ ఎయిత్ బిట్టు. పాఠశాలలో ఆరోగ్య విద్య అనే భావనను ప్రవేశపెట్టాలని సూచించిన కమిటీ ఏది? మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. పాఠశాలలో ఆరోగ్య విద్య ప్రవేశపెట్టాలని సూచించిన కమిటీ ఏదంటే రేణుకారే. నెక్స్ట్ ట్వంటీ వన్ చూడండి. ఏమి కావాలి, ఎందుకు కావాలి, ఏది ముఖ్యమో అవగాహన చేసుకొని దానికి తగ్గట్టుగా ఏదైనా సాధించగల నైపుణ్యాలను జీవన నైపుణ్యాలు అంటారు అన్నది ఈ నిర్వచనం ఎవరిచ్చారు అని అడుగుతున్నారు. ఎవరిచ్చారంటే Brooke Griffin. So answer is second. పుట్టే ప్రతి బిడ్డ ఒక ఆర్థిక నరక సృష్టికర్తగా పోల్చింది. పుట్టే ప్రతి బిడ్డ ఒక ఆర్థిక నరక సృష్టికర్తగా పోల్చింది ఎవరంటే Malthus. So answer is fourth one. రెండు వేల పదకొండు జనాభా లెక్కల నినాదం అనేది అందరూ తెలిసిందే, our census our future. So answer is fourth one. Next twenty fourth చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జనాభా విధానం ప్రకారం స్త్రీ పురుష వివాహ వయసు ఎంత? పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అడిగారు, గమనించండి ఇక్కడ. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో స్త్రీ పురుషుల వయసు ఎంత? ఎయిటీన్ ఎయిటీన్ ట్వంటీ వన్, పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై ఒకటి సంవత్సరాలు. ఓకేనా? స్త్రీకి పద్దెనిమిది, పురుషులకు వచ్చేసి ఇరవై ఒకటి. So answer is third one. Next, భారతదేశంలో గర్భనిరోధక ఆపరేషన్ పథకాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? మన ఇండియాలో ఈ గర్భనిరోధక ప్రవే ఆపరేషన్ పథకాన్ని అనేది ఎప్పుడు ప్రవేశపెట్టారంటే నైన్టీన్ సెవెంటీ అండి, పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.